దోశ.
ఏం దోశ కాదు? గుడ్డు దోశ. రవ్వ దోశ వేసిస్తావా? రవ్వ దోశ. ఈ గుడ్డు దోశ అయిపోయింది, రవ్వ దోశ చేస్తాంది. ఈ దోశలు కానీ తిన్నారనుకోండి డైరెక్ట్ ఎక్కడికి పోతారే మీరే కామెంట్ చేయండి ప్లీజ్. ఈ దోశలన్నీ ఇప్పుడు చేసిన ఆ దోశలు ఇప్పుడు మా మేడం చేస్తున్న దోశలు కానీ తిన్నారంటే ఎక్కడ పోతారో కొంచెం మెసేజ్ చేయండి మన యూట్యూబ్ ఛానల్లో. అయిపోయిందమ్మా?
ఉంది.
ఉందా? సరేమ్మా, పోయిస్తామా. మీ దోశ వేసే లోపల చాలా లేట్ అవుతుంది. ఓకే, ఒక అర్ధ గంటకు వస్తాం, బాయ్.
బాయ్.
చిన్న పాప చూడు నివేదిత మట్టిలో ఆడుకుంటుంది. కనీసం ఇప్పుడు ఎవరు కూడా ఈ మట్టిలో ఆడనివ్వరు పిల్లలు. మా నివేదిత అయితే ఎప్పుడున్నా కూడా బయటికి పిలుచుకెళ్తే మట్టిలో ఆడుకుంటా ఉంటుంది. చూడమ్మా ఇక్కడ చూడు సిసింద్రి మేడం, ఇలా మట్టిలో ఆడుకోవడం సరదాగా ఆడుకుంటుంది. ఇలాగ చిన్నపిల్లల్ని ఎవరిని కూడా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవరు కూడా మట్టిలో ఆడుకోనివ్వరు. మట్టి తగిలిన వెంటనే ఏదో చిరాకులాగా ఇది చేస్తూ ఉంటారు పిల్లలని. మేమైతే అలాగేమి ఇదే చేసేలేదు. మట్టిలో ఆడుకున్నా కూడా పిల్లలను మరి ఇంటికి ఇంటికి వెళ్ళినాక స్నానం చేయించేసి, నివి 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 చూడు చెప్పేది చూడండి మట్టిలో మరి ఇంకా వేరే వేరే విచిత్రాలన్నీ చేస్తూ ఉంది. ఆ డీమార్ట్లోనో రిలయన్స్ మార్ట్లోనో దొరకని బొమ్మలన్నీ మట్ మా మేడం దగ్గరే ఉన్నాయి ఆటలన్నీ.
ఇవన్నీ కేకులను
ఏం చేస్తున్నావు?
నేనేం చేయలే, నువ్వు వంట చేసుకుంటున్నా.
ఏమేమి వంట చేస్తావు?
గుడ్డు వంట.
గుడ్డు వంట. Okay bye.
Bye.
ఇది బోటల్లో వస్తున్నా దోశపిండి, అది దోశపిండి ప్రిపేర్ చేస్తాడావా?